AP data చోరీ కేసుల్లో తెలంగాణ సర్కార్ సంచలన నిర్ణయం తీసుకుంది. డేటా చోరీ కేసు దర్యాప్తును సిట్కు అప్పగించింది. ప్రత్యేక సిట్ ఏర్పాటు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ ఇన్ఛార్జ్గా వెస్ట్ జోన్ ఐజీ స్టీఫెన్ రవీందర్ను నియమించారు. స్టీఫెన్ రవీందర్తో పాటు సిట్ బృందంలో cyber crime DCP Rohini, Kamareddy SP Swetha Reddy, DSP Ravikumar, ACP Srinivas, మరో ఇద్దరు ఇన్స్పెక్టర్లు ఉన్నారు. జంట కమిషనరేట్ల పరిధిలో ఇప్పటి వరకు జరిగిన దర్యాప్తు మొత్తం సిట్కు బదిలీ కానుంది. డీజీపీ కార్యాలయంలోనే సిట్కు సంబంధించిన ప్రత్యేక ఛాంబర్ కేటాయించారు. ఈ కేసు దర్యాప్తు బృందానికి నేతృత్వం వహిస్తున్న స్టీఫెన్ రవీంద్రకు పోలీస్ శాఖలో మంచి పేరుంది. నిష్పక్షపాతంగా చురుగ్గా దర్యాప్తు చేస్తారని ప్రతీతి. కాకపోతే ఇంత కీలక బాధ్యతకు స్టీఫెన్ రవీంద్రను ఎంపిక చేయడం కొందరికి ఆశ్చర్యం కూడా కలుగుతుంది. ఎందుకంటే తెలంగాణ ఉద్యమ సమయంలో stefen ravindra టీఆర్ఎస్ కార్యకర్తలను బాగా ఇబ్బంది పెట్టారు. ఓయూ ఉద్యమం సమయంలో ఆయన కీలక పాత్ర పోషించారు. కాకపోతే అదంతా వృత్తిలో భాగమేనని తెలంగాణ సర్కార్ పెద్దలు భావించి ఉండాలి. స్టీఫెన్ పనితీరును పరిశీలించే ఈ కీలక బాధ్యత ఇచ్చుండాలి. ప్రస్తుతం ఆ పని చేశారు cm kcr. i.t grid వ్యవస్థాపకులు అశోక్ని విచారించాల్సిన సమయం ఉంది. అతన్ని విచారించాకే తదుపరి వివరాలు విడుదల చేస్తామంటున్నారు పోలీస్ వర్గాలు. అసలు ఈ డేటా చోరీ కేసుల్లో ముఖ్య పాత్ర పోషించిన వారు ఎవరన్నది ప్రశ్నగా మారింది. బహుశా కీలక బాధ్యత వహిస్తున్న stefen ravindra వచ్చాక ఏం చేస్తాడో వేచి చూడాల్సిందే. ప్రస్తుతం ఈ వార్త విన్న టీడీపీ నేతలు షాక్ గురయ్యారట. Telangana Gov ఎందుకింత సీరియస్గా మనపై ఉన్నారు అన్నట్టు గుసగుసలు వినిపిస్తున్నాయి నేతల నుంచి.